మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
కేంద్రం నుంచి రాష్ట్రానికి సాయం కోరే ఉద్దేశంతో ఢిల్లీకి వెళ్లిన ముఖ్యమంత్రి చంద్రబాబు బుధవారం రాత్రి టీడీపీ, బీజేపీ, జనసేన ఎంపీలతో సమావేశమయ్యారు. పార్లమెంటు తొలి సమావేశాలు జరిగిన తీరును తెలుసుకున్నారు. భవిష్యత్తులో ఏపీ సమస్యల పరిష్కారం కోసం ఎంపీలు నిర్వహించాల్సిన పాత్రపై చర్చించినట్టు తెలిసింది. ఈ రోజు ప్రధాని మోదీ ఇతర కేంద్ర మంత్రులను కలిసి గత ప్రభుత్వం చేసిన ఆర్థిక విధ్వంసం కారణంగా ప్రస్తుతం రాష్ట్రం ఎదుర్కొంటున్న ఇబ్బందులను వివరించనున్నారు. ఏపీకి పారిశ్రామిక రాయితీలను కల్పించాలని, వ్యవసాయ అనుబంధ రంగాలకు ప్రోత్సాహం, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ల ఏర్పాటుకు సహకారం అందివ్వాలని కేంద్రానికి విజ్ఞప్తి చేయనున్నారు. రాజధాని అమరావతి నిర్మాణం, పోలవరం ప్రాజెక్టు వేగంగా పూర్తి చేయడం, అనంతపురం అమరావతి ఎక్స్ప్రెస్ వే, రహదారుల మరమ్మతులు, పట్టణ గ్రామీణ పేదల ఇళ్లు, జల్జీవన్ మిషన్ కింద ఇంటింటికి తాగునీరు వంటి అంశాలపై కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేక విజ్ఞప్తులు చేయనున్నట్టు తెలిసింది. అదేవిధంగా శుక్రవారం నీతి ఆయోగ్ సీఈఓ బీవీఆర్ సుబ్రహ్మణ్యం, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, కేంద్ర ఆరోగ్య మంత్రి జేపీ నడ్డాను, మంత్రి అఠవాలేను కలుస్తారు. ఆ తర్వాత పలువురు పారిశ్రామికవేత్తలు జపాన్ రాయబారితోనూ సమావేశం కానున్నారు. శుక్రవారం సాయంత్రం ఆయన ఢిల్లీ నుంచి హైదరాబాద్కు రానున్నారు. శనివారం విభజన సమస్యలపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో జరిగే సమావేశంలో పాల్గొంటారు.